ఈ వారం కన్యారాశి వారిని కనుక పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి చిక్కులు ప్రబలమవుతాయి. ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తలు పాటించాలి. శత్రువులు ప్రబలమయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో మంచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ప్రతికూలత ఎదురవుతుంది. వ్యవహారికంగా నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితుల్ని తట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి విభేదాలు ప్రబలమవుతాయి. ఆరోగ్య విషయంలో కూడా ఖర్చులు బాగా పెరుగుతాయి. పిల్లల విషయంలో శ్రద్ధ లోపిస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈ వారం మీకు ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం, బృహస్పతి గ్రహం, కేతుగ్రహం ఈ మూడు గ్రహాలు కూడా ఈ వారం మీకు ప్రతిబంధకాలను కలిగిస్తాయి. కాబట్టి నువ్వుల దానం, శనగలు అలాగే ఉలవల దానం ద్వారా ఈ ప్రతికూలతని తొలగించుకోవచ్చు. ఈ వారం కన్యారాశి వారు ఓం శనేశ్వరాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని జపించడం ద్వారా ఈతి బాధల నుంచి బయటికి రాగలుగుతారు. అవమానకర సంఘటనల నుంచి కూడా వైదొలుగుతారు. ఈ వారం కన్యారాశి వారు చేపట్టవలసినటువంటి కార్యక్రమాల్ని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయి. ప్రతి కార్యంలోనూ కూడా ఏర్పడేటువంటి విపత్తుల నుంచి రక్షిస్తాయి. ప్రతి వారు కూడా కనీసం రోజుకి ఒక గంట అయినా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభించడమే కాకుండా మానసిక ప్రశాంతత కూడా పెరుగుతుంది.